ప్రభుత్వం ఇచ్చిన ధాన్యాన్ని బియ్యంగా మార్చి ఇవ్వకుండా పక్కదారి పట్టిస్తున్న అక్రమార్కులపై పౌర సరఫరాల శాఖ కొరడా ఝులిపిస్తోంది. వనపర్తి జిల్లాలో డిసెంబరు నుంచి ఇప్పటివరకు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, టాస్క్ ఫోర్స్ బృందాలు జరిపిన దాడుల్లో కోట్ల రూపాయల విలువైన ధాన్యం మాయమైనట్లు తేలింది. అందుకు బాధ్యులైన మిల్లర్లపై అధికార యంత్రాంగం క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నాయి.
మరాడించి బియ్యంగా మార్చి ఇచ్చేందుకు ప్రభుత్వం ఇచ్చిన ధాన్యాన్ని పక్కదారి పట్టించి కోట్లు సొమ్ము చేసుకుంటున్న అక్రమార్కులపై పౌర సరఫరాల శాఖ ఉక్కుపాదం మోపుతోంది. ఏడాది కాలంగా వనపర్తి జిల్లాలో పౌర సరఫరాల శాఖ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ బృందాలు చేస్తున్న దాడుల్లో నూట ఇరవై కోట్లకు పైగా ధాన్యం మాయమైనట్లు తెలుస్తోంది. తాజాగా వనపర్తి జిల్లా నాచహళ్లిలో రిలిక్ ఇండస్ట్రీస్ బియ్యం మిల్లులో కస్టమ్ మిల్లింగ్ రైస్ కోసం అప్పగించిన ధాన్యంలో సుమారు పదివేల మెట్రిక్ టన్నుల ధాన్యం పక్కదారి పట్టినట్లు అధికారులు గుర్తించారు. ఆ ధాన్యం విలువ సుమారు ముప్పై నాలుగు కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వీపనగండ్ల మండలం గోవర్ధనగిరి గ్రామం గోపాల్రెడ్డి ఇండస్ట్రీస్ బియ్యం మిల్లులో జరిపిన దాడుల్లో రెండు వేల నాలుగు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల ధాన్యం పక్కదారి పట్టినట్లు గుర్తించారు. వీటి విలువ ఏడు కోట్ల తొంభై రెండు లక్షలుగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ రెండు మిల్లుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోనున్నట్లు అధికారులు వెల్లడించారు.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు D S Chauhan civil supplies department వారు ఆదేశాల మేరకు ఈటీఎఫ్ టీం వారు విచ్చేయడం జరిగింది. మన వనపర్తి జిల్లాలో ఇక్కడ ఉన్న rabi twenty two twenty three సంబంధించి ఏవేవైతే డిఫాల్ట్ మిల్లర్స్ ఉన్నాయో వాటిల్లో షార్టేజెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి సంబంధించి రిలీక్ ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ ఇండస్ట్రీలో ఈరోజు తనిఖీ చేసి దాంట్లో ఉన్న షార్టేజెస్ డిక్లేర్ చేయడం జరిగింది. దాని విలువ వచ్చేసి ముప్పై మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వానికి నష్టపరిచారు వీరు. వీరిపైన ఇప్పుడు క్రిమినల్ కేసు చేయడం జరుగుతున్నది. అలాగే మరి ఇంకొక మిల్లుకి సంబంధించి కూడా వీపనగండ్లలో ఒక మిల్లు ఉంది, గోపాల్ రెడ్డి ఇండస్ట్రీస్. దానికి సంబంధించి కూడా ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. దాని విలువ వచ్చేసి ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ప్రభుత్వానికి నష్టపరిచారు. దానిపైన కూడా ఈరోజు క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. రిలీక్ ఆగ్రో ఇండస్ట్రీస్కి సంబంధించి పదివేల మూడు వందల యాభై ఐదు టన్నులు రిలీక్ ఆగ్రో సంబంధించి దీంట్లో షార్టేజెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే గోపాల్ రెడ్డి ఇండస్ట్రీస్కి సంబంధించి రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యము లేదు అని నిర్ధారణ చేయడం జరిగింది. ఇదే విధంగా ఇతర రైస్ మిల్ డిఫాల్ట్ ఉన్న వారికి రబీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో వెరిఫై చేసి వాటిపైన కూడా క్రిమినల్ కేసులు చేయడం ఈ రోజు నుంచి జిల్లాలో.
శుక్రవారం ఒక్కరోజే సుమారు నలభై కోట్ల అక్రమాలు బయటపడితే సెప్టెంబర్ నెలలో వనపర్తి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో రైస్ మిల్లులపై జరిపిన దాడుల్లో ఇప్పటికే కోట్ల విలువైన అక్రమాలు వెలుగుచూశాయి. పానగల్ మండలం రేమొద్దులలో అబ్రార్ ఇండస్ట్రీస్లో ఐదున్నర కోట్ల విలువ చేసే ధాన్యం, పెబ్బేరు మండలం జనుంపల్లి రంగాపూర్ మధ్యలో ఉన్న సత్య ఇండస్ట్రీస్లో ఐదు కోట్ల అరవై లక్షల విలువ చేసే ధాన్యం, మదనాపురం మండలం దంతనూరు శివారులో ఉండే వెంకటేశ్వర ఇండస్ట్రీస్లో ఎనిమిది కోట్ల విలువైన ధాన్యం పక్కదారి పట్టినట్లు అధికారులు గుర్తించారు. అన్ని మిల్లుల యజమానులపై అధికారులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. జులై నెలలో వనపర్తి మండలంలోని అచ్యుతాపురంలో మహాలక్ష్మి అగ్రోటెక్ మిల్లులో పదివేల మెట్రిక్ టన్నుల సీఎంఆర్ ధాన్యం లేనట్లు గుర్తించారు. దాని విలువ సుమారు ముప్పై ఒక్క కోట్లు.
గతేడాది డిసెంబర్లో పానగల్ మండలంలో పరమేశ్వరి, ఇసాన్ అగ్రోటెక్, మీనాక్షి బియ్యం మిల్లులు, వనపర్తిలోని కేదార్నాథ్, కొత్తకోట మండలంలోని మిరాజిపల్లి వద్ద ఉండే ఇసాన్ ట్రేడర్స్లో అధికారులు సోదాలు నిర్వహించి ముప్పై ఒక్క లక్షల బస్తాలు మాయమైనట్లు తేల్చారు. వీటి విలువ ఇరవై నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఉన్నట్లు తెలిపారు. ఈ మిల్లుల యజమానులందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. మొత్తంగా డిసెంబర్ నుంచి జరిగిన దాడుల్లో సుమారు నూట ముప్పై కోట్ల ధాన్యం పక్కదారి పట్టినట్లు తెలుస్తోంది. మరాడించేందుకు ప్రభుత్వం నుంచి ధాన్యం కేటాయించేలా చేసుకోవడం, ఆ ధాన్యాన్ని అమ్మి సొమ్ము చేసుకోవడం, ప్రభుత్వానికి అప్పగించాల్సిన సీఎంఆర్ బియ్యాన్ని ఇవ్వకుండా జాప్యం చేయడం మిల్లర్లకు పరిపాటిగా మారింది. ఈ నేపథ్యంలో వనపర్తి జిల్లాలో పౌర సరఫరాల శాఖ చేస్తున్న దాడులు అక్రమార్కుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. దాడులు ఆగవని, అనుమానమున్న ప్రతి మిల్లులో సోదాలు కొనసాగిస్తామని అధికారులు చెబుతున్నారు. ధాన్యం మాయమైతే క్రిమినల్ కేసులు నమోదు చేయడం ఖాయమని హెచ్చరిస్తున్నారు.